మీ అందరికి తెలిసిందే, ఇది పేషెంట్ బెడ్ నార్మల్ బెడ్లో ఎట్లుంటుందో. ఈ ఎన్హాన్స్డ్ కనెక్టెడ్ కేర్ సిస్టంలో రెండు రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఒకటి డోజీ, ఇంకోటి లైఫ్ సైన్సెస్ ప్యాచ్ అని. ఈ డోజీ మిషన్ అంటే సపోజ్ ఐసీయూ నుంచి ఒక నాలుగైదు రోజులు ఐసీయూలో ఉన్నాడు పేషెంట్, పేషెంట్ ఫిట్గా ఉన్నాడు, నెక్స్ట్ రూమ్కి షిఫ్ట్ చేయాలి అన్న పేషెంట్కి మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం ప్రకారం మనం ఏం చేస్తామంటే ఎవ్రీ ఫోర్ అవర్స్కి నర్స్ పోయేసి ఒకసారి బీపీ చెక్ చేసుకొని సాచురేషన్ చెక్ చేసుకొని చూసుకోవడం అలవాటు. అట్లే ఎవ్రీ ట్వెల్వ్ అవర్స్కి డాక్టర్ పోయి చెక్ చేసుకోవడం అలవాటు. కానీ ఈ డోజీ మిషన్ ద్వారా అడ్వాంటేజ్ ఏంటి అంటే, కొంచెం లిఫ్ట్ చేస్తారా, ఈ artificial intelligence based sensors bed కింద ఎప్పుడు ఇట్లే ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీరు కొనుక్కుంటారా? యాక్చువల్లీ ఇప్పుడు పోస్ట్ ఆపరేటివ్ పేషెంట్ లేకపోతే ఈ పేషెంట్ సపోజ్ స్టెంట్ వేసాము అని అనుకున్నాక రెండు రోజుల తర్వాత రెండు రోజుల నుంచి ఐసీయూలో పెట్టలేము. ఇప్పుడు ఈ పేషెంట్ది ఏం కరెక్షన్స్ ఏం లేవు. First time non contact B P, patient B P కూడా మనకి మానిటర్లో వస్తుంది. సపోజ్ బీపీ కానీ డౌన్ అయింది అంటే ఇక్కడ నర్సింగ్ స్టేషన్లో అలారం పోతుంది, సెంట్రల్ సెంట్రల్ స్టేషన్ మా చెన్నైలో కూడా అలారం పోద్ది. ఇమీడియట్గా ఇక్కడ నర్సర్కి డాక్టర్కి ఇమీడియట్గా ఫోన్లు వస్తాయి, వెంటనే పోయి చెక్ చేయొచ్చు. ఇది ఒకసారి సాచురేషన్ పెడతారా, గంటకు పోయి నర్సులు చెక్ చేసేది అట్లా. ఇప్పుడు ఈ సిస్టమ్ ఉన్న దానివల్ల పల్స్ రేట్ కానీ, రెస్పిరేటరీ రేట్ కానీ, బీపీ కానీ, టెంపరేచర్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మనము చూసుకోవచ్చు. దీన్ని ఇది డోజీ మిషన్ అంటారు. ఇప్పుడు ధనంజయ్ గారు మీరు చూపిస్తున్నారా? అదోండి అంటే అలర్ట్ ఎక్కడ వస్తుంది? ఇది అలర్ట్. అలర్ట్స్ రాండి సార్ రాండి. బీపీ కానీ ఈసీజీ కూడా, టూ లీడ్ ఈసీజీ కూడా. సపోజ్ ఏమైనా హార్ట్ అటాక్ వచ్చినా కానీ ఇప్పుడు నీదే కదా ఇది. ఇది యాక్చువల్లీ ఆ ప్యాచ్ ఐదు రోజులు ఉంచుకోవచ్చు. సపోజ్ రెండు రోజులకే మేము డిశ్చార్జ్ చేసినా అంతే, అది తీసుకొని వెళ్తే ఈవెన్ డాక్టర్ గారు అయినా నా మొబైల్, నేను సపోజ్ నా పేషెంట్ అనుకోండి, నా మొబైల్లో నేను చెక్ చేసుకుంటూ ఉండొచ్చు నా పేషెంట్ ఎట్టున్నాడు, లాస్ట్ సిక్స్ అవర్స్ డేటా ఎట్టుంది, last twenty four hours data ఎట్లుంది, అది చెక్ చేసుకోవచ్చు. సపోజ్ నేను అన్నిసేపు చూడలేను, అతని బీపీ కానీ పల్స్ రేట్ కానీ ఇమీడియట్గా డౌన్ అయితే ఇక్కడ nursing station central command system నుంచి ఇమీడియట్గా నాకు ఫోన్ వస్తుంది. నాకు ఫోన్ వచ్చి మీ పేషెంట్కి ఇట్లా ఉంది అంటే ఒకవేళ ఇక్కడ ఉంటే మన అన్నా పంపించగలుగుతాను. That is the advantage with Life Sciences patch. And మీరు అనుకోవచ్చు ఇది ఏమైనా చాలా ఎక్స్పెన్సివ్ అని. ఇది ఓన్లీ కేవలం five thousand rupees for one patch. ఇది ఐదు రోజులు ఉంటుంది. కాకపోతే ఈ సిస్టమ్ అన్ని మనం ఎన్హాన్స్ చేసేదానికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది చాలా ఉంటుంది. ఇది మా అదృష్టం ఏంది అంటే అపోలో హాస్పిటల్స్ కాబట్టి ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది మాకు మా చైర్మన్ గారు, thanks to the management of Apollo hospital system, A system అయినా ఈ ఆంధ్రప్రదేశ్ అండ్ డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇదే మనది ఫస్ట్ హాస్పిటల్. అండ్ ఇప్పుడు దాకా పేషెంట్ క్లినికల్ అవుట్కమ్స్ కానీ, వాళ్ళ హ్యాపీనెస్ కానీ, డాక్టర్స్ కాన్ఫిడెన్స్. ఇంతకుముందు నేను ఆపరేట్ చేస్తే రాత్రి గబాని పొద్దున ఆరు గంటకు లేచి మా ఎట్టుందమ్మా, బీపీ ఎట్టుంది, పల్స్ ఎట్టుంది అనేసి నేను నర్సుకు ఫోన్ చేసుకోవాలి. నేనే లే నేను లేచానా బీపీ ఒకసారి నా మొబైల్ చూసుకొని చూసుకున్నా, ఓ నైట్ అంతా పల్స్ బాగానే ఉంది, నైట్ బీపీ బాగానే ఉంది, ఇప్పుడు ఎట్టున్నాడు, పేషెంట్కి హాయి, డాక్టర్కి హాయి. అండ్ ఎస్పెషలీ ఇట్లాంటిది ఫస్ట్ మన nellore లో, ఈవెన్ వైజాగ్, విజయవాడలో రాకుండా nellore లోనే ఆ, వచ్చిన దానికి అపోలో హాస్పిటల్ మేనేజ్మెంట్కి ఆ, నేను రియలీ ధన్యవాదాలు చెప్తున్నాను. Unit head Balaraju, we appreciate you sir. Patients గురించి ఆలోచిస్తూ పేషెంట్స్ క్లినికల్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేస్తే దానికి హెల్ప్ చేస్తున్న డోసీ మిషన్ ధనంజయ్ గారు, లైఫ్ సైన్సెస్ నుంచి కీర్- దీపికా గారు, వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేదానికే వచ్చున్నారు. ఈ రోజు నుంచి అపోలో హాస్పిటల్లో ఎన్హాన్స్డ్ కనెక్టెడ్ కేర్ సిస్టమ్ ఒక వార్డ్ అంతా తీసుకున్నాము, ముప్పై బెడ్స్కి రన్ చేస్తున్నాము. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత entire hospital will be Apollo connected care. ఎక్కడున్నా ఏ చిన్న ఈవెంట్ జరిగినా చెన్నైలో తెలుస్తుంది, ఇక్కడ నర్సింగ్ స్టేషన్లో తెలుస్తుంది, ప్రైమరీ డాక్టర్కి తెలుస్తుంది. ముగ్గురు కళ్ళు డేగ కన్ను వేసి ఉంటుంది.